జాతీయ సంపదను పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు, బ్యూరోక్రాట్లకు అమ్మాలనే లక్ష్యంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. దానిలో భాగమే ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గు సంస్థలతో సహా బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎల్ఐసీలు కావచ్చు, రైల్వేలు కావచ్చు, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు కావచ్చు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కటి కూడా మిగలకుండా ప్రైవేటు వ్యక్తులకు, శక్తులకు ఇచ్చే లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులను ఇండియాకు రాండి, మా పరిశ్రమలను దోచుకోండి, మా పరిశ్రమలో మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పరిశ్రమాధిపతులను కోరితే వాళ్ళు ఒకటే అంటూ ఉన్నారు, ఏమయ్యా నరేంద్ర మోడీ, భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉన్నటువంటి చట్టాలు ప్రపంచ దేశ కార్మికులకు ఎవరికి లేవు. మేము కనుక మీ దేశంలో పెట్టుబడులు పెడితే మేము లాస్ అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ప్రతిదీ వాళ్ళు కోర్టు కనుక పోతే మా డబ్బులు పెట్టుబడి వృధా అవుతాయి. ముందుగా మీరు కార్మిక చట్టాలను మారిస్తే తప్ప మీ సంస్థలలో పెట్టుబడి పెట్టమని చెప్పేసి అక్కడి పరిశ్రమాధిపతులు తెలిపినటువంటి నేపథ్యంలో ఆయన ఈరోజు ఈ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్ల కిందికి మార్చి కార్మికులను కట్టుబానిసలుగా చేసి, ఎలాంటి చట్టబద్ధమైన హక్కులు లేకుండా చేసి, సౌకర్యాలు లేకుండా చేస్తే ఈ సంస్థలను బారులో అమ్ముకోవచ్చు అనేటువంటి లక్ష్యంతో వారు పనిచేస్తూ ఉన్నారు. నిజంగా మరి నాలుగు విషయాలు అందరు ప్రజల నాయకులు ఉన్నారు కాబట్టి ఒకటి రెండు మూడు విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తాను. ఇవాళ అందరం అంటా ఉన్నాం, అందరికి మీకు అందరికి ఇప్పటికే అవగతమై ఉంటాయి. ఇవాళ నలభై నాలుగు చట్టాలలో నాలుగు కోట్ల కిందికి వచ్చేసరికి ఇవాళ కార్మికులకు సంబంధించినటువంటి పారిశ్రామిక వివాదాల చట్టాన్ని సవరించడం ద్వారా సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా పోతా ఉన్నది. సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా పోతా ఉన్నది. ఈ రోజు నలభై నాలుగు చట్టాలను సాధించుకున్నది కూడా ఈ సమ్మెల ద్వారానే, ఈ హర్తాల ద్వారానే, ఈ గేరవుల ద్వారానే మనం సాధించుకున్నటువంటి సమ్మె హక్కును లేకుండా చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. మనం సమ్మె చేయాలంటే ఆరు వారాల ముందు మనం సమ్మె నోటీస్ ఇవ్వాలి. చివరి నిమిషంలో పరిశ్రమాధిపతులు యాజమాన్యాలు చర్చలు కనుక పిలిస్తే ఆ చివరి నిమిషంలో ఆ చర్చలు కొనసాగింపుగా ఉంటే సమ్మె చేయడానికి వీల్లేదు. ఆ సమ్మె చేయాలన్నా ఇవాళ యాభై శాతం మంది, యాభై ఒక్క శాతం మంది ఉద్యోగులు ఆ సమ్మెకు అనుకూలంగా ఉంటేనే సమ్మె చేయాలనేటువంటిది ఇట్లాంటివి ఉన్నాయి. ఇకపోతే ట్రేడ్ యూనియన్ చట్టాన్ని సవరించడం ద్వారా ఇవాళ కార్మికులకు ఎలాంటి హక్కులు లేకుండా పోతా ఉన్నది. ఈరోజు ట్రేడ్ యూనియన్ రిజిస్ట్రేషన్ కనుక చేయదలుచుకుంటే ఏ సంస్థలోనైనా అక్కడ యూనియన్ దాన్ని కనుక రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన కంపెనీ ఉంది, మన కంపెనీలో నలభై వేల మంది కార్మికులు ఉన్నాం. ఇవాళ నాలుగు వేల మంది ఉద్యోగులు ఇవాళ రిజిస్ట్రేషన్ కొరకు సంతకాలు పెడితేనే రిజిస్ట్రేషన్ కొత్తది అవుతుంది ఈ చట్టాలలో. నిజంగా అది సాధ్యమేనా? అది అవుతుందా అంటే ఒక రకంగా కొత్త రిజిస్ట్రేషన్లు అవ్వకుండా ట్రేడ్ యూనియన్లు లేకుండా చేసేటువంటి కుట్ర. ఒకవైపున ఇవాళ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లను కూడా ఇవాళ ఈ సంస్థలు ఇవాళ నిర్వీర్యం చేసేటువంటి లక్ష్యం కూడా దీంట్లో ఉంది. ఏమది? ఏ యూనియన్ అయినా ఇప్పుడు ఉన్నటువంటి యూనియన్లు ఏ యూనియన్ అయినా అవినీతికి పాల్పడినా దాని రిజిస్ట్రేషన్ తీసేయడమే. ఏ యూనియన్ అయినా సంవత్సరానికి యాన్యువల్ రిటర్న్స్ సబ్మిట్ చేయకుండా ఆ యూనియన్ తీసేయటమే. అంటే ఒకవైపున పాత యూనియన్లను తీసేయటం, ఒకవైపున కొత్త యూనియన్లు లేకుండా చేస్తే ఇవాళ కార్మికుల పరిస్థితి ఏమిటి అనేటువంటిది దీనిలో ఉన్నది. ఇకపోతే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కూడా రాబోతా ఉన్నది. ఇవాళ ఏదేని ఉద్యోగి ఇవాళ అపాయింట్మెంట్ అయితే అరవై ఒక్క సంవత్సరం పనిచేస్తామనేటువంటి ధైర్యం ఈ చట్టాల ద్వారా ఉన్నది. రేపు భవిష్యత్తులో ఎవరమైనా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇవాళ ఐదు సంవత్సరాల పీరియడ్తో తీసుకుంటే ఐదు సంవత్సరాలు కాగానే తీసేయటం, రెండు సంవత్సరాల పీరియడ్తో తీసుకుంటే రెండు సంవత్సరాలు కాగానే తీసేయటం, రెన్యువల్ చేసేటువంటి పరిస్థితి కూడా లేకుండా ఇలాంటి చట్టాలలో ఉన్నటువంటి ఉంది. ఇవాళ గుర్తింపు సంఘంగా ఏఐటీసీ గెలిచింది. గతంలో చాలా సంఘాలు గెలిచినాయి. ఏ సంఘం గెలిచినా యాభై ఒక్క శాతం కార్మికుల ఓట్లు పడితే తప్ప ఇవాళ రికగ్నేషన్ లేనటువంటి పద్ధతి కూడా ఈ చట్టాలలో రాబోతా ఉన్నది. ఇలాంటి కార్మిక వ్యతిరేకమైన చట్టాల ద్వారా కార్మికుడు కట్టుబానిసగా మారేటువంటి లక్ష్యం దీంట్లో ఉన్నటువంటి నేపథ్యంలో జరుగుతున్న సమ్మె ఇవాళ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి వేజెస్ కు సంబంధించినటువంటి వాటిని కూడా నిర్వీర్యం చేసి పరిశ్రమాధిపతులు మనకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా కూడా చేసేటువంటిది ఉంది. ఇవాళ పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ కావచ్చు, బోనస్ యాక్ట్ కావచ్చు, వర్క్ మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ కావచ్చు, లీవ్ వేజెస్ కావచ్చు, గ్రాట్యుటీ యాక్ట్ కావచ్చు, ఈ యాక్టులన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోవడం ద్వారా ఇవాళ గని కార్మికులు కావచ్చు, భారతదేశంలో సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు సుమారు ముప్పై కోట్ల మంది ఈరోజు ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. ఈ సమ్మె నరేంద్ర మోడీకి చెంపపెట్టుగా ఉండాలి. ఇవాళ రైతు వ్యతిరేక చట్టాలు వస్తే పార్లమెంటులు పార్లమెంటు ముందట ఢిల్లీలో నెలల తరబడి కరోనా సమయంలో వందలాది మంది రైతులు చనిపోయినా మొక్కవోని ధైర్యంతో ఢిల్లీ పురవీధులలో స్వైర విహారం చేసినటువంటి నేపథ్యంలో కార్మికుడి శక్తి అజేయ శక్తి. ఈ శక్తికి నరేంద్ర మోడీ కాదు వాళ్ళ తాత కూడా దిగొచ్చేటువంటి పరిస్థితి. రైతులు దాన్ని రుజువు చేశారు. బొగ్గు గని కార్మికులు, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు ఒక కోటి మంది ఢిల్లీ పురవీధులలో జంతర్ మంతర్ దగ్గర కూర్చుంటే ఇవాళ ఏ ప్రభుత్వమైనా దిగొచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రప్రథమంగా జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వంలో ఇచ్చినటువంటి పిలుపులో సంపూర్ణంగా ఇక్కడికి ఎవరు రాకుండా సంపూర్ణంగా సమ్మెలో పాల్గొనాలని మన సంఘటిత మన శక్తిని ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి చూపెట్టాలన్నటువంటి తెలియజేస్తూ, ఇవాళ ఒకరోజు స్ట్రైక్ రాగానే మన ఉద్యోగులకు పొలాలు గుర్తొస్తాయి, పండుగలు గుర్తొస్తాయి, పురులు గుర్తొస్తాయి, పుణ్యాలు గుర్తొస్తాయి. మీరు ఇళ్లకు పోకుండా మీరు ఇళ్లకు పోకుండా జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చేటువంటి నిరసన కార్యక్రమాలు, అది ధర్నాలు కావచ్చు, గేరావులు కావచ్చు, ఇవాళ హర్తాలు కావచ్చు, లేదా ర్యాలీలు కావచ్చు, మీరంతా ఇక్కడ డ్యూటీకి రాకుండా జాయింట్ యాక్షన్ కమిటీ ఆ రోజు చేసినటువంటి పిలుపులో మీరందరూ బాగా.